బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు సర్వ సమృద్ధిగా మీ అందరికీ సర్వాధికారి సమృద్ధిగా అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. యెషయా గ్రంథం 19వ అధ్యాయం 25వ వచనాన్ని చదువుకుందాం. సైన్యములకు అధిపతియగు యెహోవా, నా జనమైన ఐగుప్తీయులారా, నా చేతుల పని అయిన అష్షూరీయులారా, నా స్వాస్థ్యమైన ఇశ్రాయేలులారా, మీరు ఆశీర్వదింపబడుదురని చెప్పి వారిని ఆశీర్వదించును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించును. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రజలమైన మనకు ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనందరి జీవితాల్లో ఇలాంటి మాటలే మన నోట చాలాసార్లు వస్తూ ఉంటాయి ప్రియులారా. కొన్నిసార్లు మనం ఐగుప్తీయుల వలె కనబడుతూ ఉంటాం, కొన్నిసార్లు అష్షూరీయుల వలె కనబడుతూ ఉంటాం, కొన్నిసార్లు దేవుని స్వాస్థ్యముగా కనబడుతూ ఉంటాం ప్రియులారా. అయితే దేవుడు అంటూ ఉన్నాడు ఇక్కడ, నా జనమైన ఐగుప్తీయులారా, నా చేతుల పని అయిన అష్షూరీయులారా, నా స్వాస్థ్యమైన ఇశ్రాయేలులారా అంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రజలమైన మనం భూమి మీద పుట్టిన తర్వాత చాలా చాలా క్లిష్ట కష్ట పరిస్థితులు, సాతాను యొక్క తొందరలు, అలాగే అనారోగ్య పరిస్థితులు, లోక సంబంధమైన శరీర సంబంధమైనటువంటి అభ్యంతరాలు, ఆటంకాలు ఎన్నో మనకు కలుగుతూ ఉంటాయి ప్రియులారా. అయితే వాటన్నిటిలో నుండి కూడా సర్వాధికారి మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు ప్రియులారా. ఐగుప్తుల్ని నా జనమా అంటూ ఉన్నాడు, నా చేతి పనైనటువంటి అష్షూరీయులారా అంటూ ఉన్నాడు. అయితే ఇశ్రాయేలును మాత్రం నా స్వాస్థ్యమైనటువంటి ఇశ్రాయేలులారా అంటూ ఉన్నాడు. దేవుని పేరు పెట్టబడినటువంటి ఇశ్రాయేలులు, దేవుని స్వాస్థ్యమైనటువంటి ఇశ్రాయేలులు, దేవుని ప్రజలుగా పిలువబడుతున్నటువంటి ఇశ్రాయేలుల్ని దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఎవరిని దేవుడు ఆశీర్వదిస్తానని ఆజ్ఞాపించాడు ప్రియులారా? పరిశుద్ధ గ్రంథంలో నా ఆజ్ఞానుసారముగా జీవించు వారిని నేను ఆశీర్వదిస్తానన్నాడు.
ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం మొదటి వచనం మాట ప్రకారం, నా ఆజ్ఞానుసారముగా జీవించు వారిని భూమి మీద ఉన్నటువంటి సమస్త జనముల కంటే ఎక్కువగా హెచ్చిస్తానని సెలవిచ్చాడు. దేవుని ఆజ్ఞానుసారంగా జీవిస్తున్నటువంటి పేదలైనా, దేవుని ఆజ్ఞానుసారంగా జీవిస్తున్నటువంటి వారు దరిద్రులైనా, దేవుని ఆజ్ఞానుసారంగా జీవించేటువంటి వారు తృణీకరింపబడిన వారైనా, దేవుని ఆజ్ఞానుసారంగా జీవించేటువంటి వారు త్రోసివేయబడిన వారైనా, వారు కుంటివారైనా, గుడ్డివారైనా, మోగవారైనా, చెవిటివారైనా, ఎలాంటి వారైనా సరే నిశ్చయముగా దేవుడు వారిని ఆశీర్వదిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు ప్రియులారా. దేవుడు ఆశీర్వదించడానికి ఏదో అర్హత మనకు అవసరం లేదు ప్రియులారా. దేవుడు సెలవిచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారం జీవించటం వలన గొప్ప ఆశీర్వాదాన్ని, దీవెనలను మనం పొందుతూ ఉన్నాం ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో దేవుని నమ్ముకొనక ముందు సాతాను సంబంధాలుగా ఉన్నప్పుడు, లోకంలో ఉన్నప్పుడు, లోక సంబంధమైన కార్యాలు చేస్తూ ఉన్నప్పుడు మనము ద్వేషింపబడిన వారముగా, దూషింపబడిన వారముగా, లెక్కలో లేనటువంటి వారముగా, అనేకులు మనల్ని చూసి ఈ అమ్మాయి పుట్టకుండా ఉంటే బాగుండు, ఈ కుమారుడు పుట్టకుండా ఉంటే బాగుండు, వీరు లేకుండా ఉంటే బాగుండేది అన్నంత శాపగ్రస్తమైనటువంటి జీవితాలను మనం అనుభవిస్తూ ఉంటాం ప్రియులారా. అయితే ఎప్పుడైతే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని చేతిలోనికి మనం వచ్చామో అప్పుడు దేవుడు నా స్వాస్థ్యమైన ఇశ్రాయేలులారా అంటూ ఉన్నాడు. దేవుడు ఇలాగున మనల్ని స్వాస్థ్యముగా ఎంచుకుంటూ ఉన్నాడు. నా భాగ్యం అంటూ ఉన్నాడు, నా జనం అంటూ ఉన్నాడు, నా ప్రతిష్ఠితమైనటువంటి జనాంగమని అంటూ ఉన్నాడు. ఈలాగు దేవుని చేతిలోకి వచ్చిన తర్వాత దేవుడు ఇన్ని అధికారాలు, ఎన్ని కృపలు, ఇన్ని ఆశీర్వాదాలు దేవుడు మనకిస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవుని చేతిలోనికి ఎప్పుడు మనం వస్తామో అప్పుడు అత్యధికమైనటువంటి ఆశీర్వాదాలు మనము పొందుతున్నట్లు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రజలను మనం ఎవరిని జ్ఞాపకం చేసుకున్నా కూడా వారు ఆశీర్వదింపబడినటువంటి లెక్కలో ఉన్నట్టుగా వ్రాయబడింది. ఉదాహరణకు భక్తుడైనటువంటి యబ్బేజు అనేటువంటి వ్యక్తి, ఆయన పేరే వేదనగా కనబడుతూ ఉన్నది ప్రియులారా. కానీ ఎప్పుడైతే ఆయన దేవుణ్ణి అనుసరించి, దేవా నన్ను కనికరించి నా సహోదరుల కంటే కూడా నన్ను ఆశీర్వదించి నా సరిహద్దులను నువ్వు విశాలపరిచి నన్ను ఆశీర్వదించయ్యా అని దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థన చేసుకున్నాడో అప్పుడు దేవుడు యబ్బేజు అనేటువంటి పేరు వేదనకు గుర్తుగా ఉన్నప్పటికీ ఆయన పేరుకే మరి మారు పేరు వచ్చేటట్టుగా సహోదరులందరికంటే కూడా దేవుడు ఆయన్ని ఆశీర్వదించినట్లు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఈలాగున ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి ఆశ్రయించి ఆయన కృపలను పొందుతూ, ఆయన సన్నిధిలో ప్రార్థిస్తూ, ఆయన సన్నిధిలో స్తుతిస్తూ, ఆయన ఆజ్ఞానుసారంగా జీవించేటువంటి వారందరి జీవితాల్లో ఉన్నటువంటి వేదనలను, వారి జీవితాల్లో ఉన్నటువంటి రోగములను, వారి జీవితాల్లో ఉన్నటువంటి శాపమును, వారి జీవితాల్లో ఉన్నటువంటి అపవాది యొక్క తొందరలన్నింటినీ కూడా సర్వాధికారి కొట్టివేసి ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుడు ఆశీర్వదిస్తే ఇంట బయట, సంఘంలో, సమాజంలో, నీ బిజినెస్లో, నీ విద్యాబుద్ధుల్లో, నీ జాబ్ విషయంలో నువ్వు ఎక్కడ కూర్చుంటే, ఎక్కడ నిలవబడితే, ఏ పని చేస్తున్నా కూడా నీకు ఆశీర్వాదమే కలుగుతుంది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు ఈలాగున మనల్ని, మన కుటుంబాలను ఈలాగు ఆశీర్వదించాలని, ఆశీర్వదింపబడిన వారముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో అలాగున దేవుని సన్నిధిలో చేరిన మనల్ని కూడా దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. ఇంట్లో దీవెన, సంఘములో దీవెన, సమాజంలో దీవెన, పొలములో దీవెన, పిండి పిసుకునే తొట్టికి దీవెన, పశువులకు దీవెన. నీవు పైవాడవై ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. విద్యాబుద్ధుల్లోనూ అలాగూ జాబ్ విషయంలో, అన్ని విషయంలో కూడా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఆశీర్వాదాలే నా జీవితంలో లేవని, ఉద్యోగమే లేదని, వివాహమే లేదని, సంతానమే లేదని, మరి సుఖమే లేదు నా జీవితానికని బాధపడుతూ ఉన్నావేమో. అయితే దేవుని యొక్క ఆశీర్వాదములకు సమీపముగా నువ్వు ఉన్నావని దేవుడి శుభదినాన్ని నీకు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. దేవుని యొక్క ఆశీర్వాదములు సర్వసమృద్ధిగా నీవు నీ ఇంటి వారు అనుభవించుదురుగాక. తల ఎత్తుకొని సంతోషముగా దేవుణ్ణి మహింపరచుదువుగాక. సమస్త కీడు కష్టమంతా తొలగిపోవునుగాక. దరిద్రత తోలివేయబడునుగాక. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ దిశల నుండి దేవుని యొక్క సహాయము నీకు కలుగునుగాక. అలాంటి కృప భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి, నా స్వాస్థ్యమని ఇశ్రాయేలును పిలిచిన దేవుడు మమ్మల్ని కూడా మీరు స్వాస్థ్యముగా ఎంచుకున్నందుకై స్తుతిస్తూ ఉన్నాను. మా మీద ఉన్నటువంటి కీడు, కష్టం, నష్టమును కొట్టివేసిన దేవా, మీ ఆశీర్వాదములతో నింపిన దేవా, మీకు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందమని ప్రార్థిస్తూ, శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ సన్నిధిలో చేరి ఈ మాటలు వింటున్న బిడ్డలందరికీ మీ దీవెన ఆశీర్వాదం ఇచ్చి వారికి ఉన్న వ్యాధి బాధలు కొట్టివేసి కరువు కష్టమును తీర్చి ఈ దినం బర్త్డేలు మ్యారేజీలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం క్షేమం సర్వసమృద్ధిగా ప్రసాదించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.